చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న తూర్పు విభాగం అటవీ ప్రాంతంలో తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై దాడులు చేస్తున్న ఒంటరేనుగు మకాం మార్చిందా అంటే అవునని అంటున్నారు అటవీ శాఖ అధికారులు. పాల్యం పంచాయతీ తూర్పు విభాగం అటవీ ప్రాంతమైన చింతలవంక నుండి గురువారం రాత్రి బయలుదేరిన ఒంటరి ఏనుగు స్థానికంగా పండిస్తున్న మామిడి, ఇతరత పంటలపై తన దాడుల వేటను కొనసాగించింది. అనంతరం అది చిత్తూరు కర్నూలు జాతీయ రహదారిని దాటి గోగులమ్మ వంక వైపు వెళ్ళినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. రహదారిలోని మామిడి తోటలో ప్రవేశించి అడ్డొచ్చిన మామిడి చెట్లను నేల కూల్చి గోగులమ్మ వంక వైపు ఉన్న పశ్చిమ అటవీ ప్రాంతానికి చేరుకున్నట్లు వారు పేర్కొన్నారు. దీంతో రైతుల్లో ఆందోళన మొదలయ్యింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలో ఉంటూ స్థానికంగా ఉన్న పంటలపై దాడులు కొనసాగించిన ఒంటరి ఏనుగు పశ్చిమాన ఉన్న అటవీ ప్రాంతానికి చేరుకోవడంతో అటువైపు ఉన్న రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర అటవీ ప్రాంతాలకు తరిమేయాలని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం కూడా అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. ప్రతి ఒక్కరోజు పులిచెర్ల మండలంలోని ఏదో ఒక చోట పంటలపై ఈ ఒంటరి ఏనుగు దాడులు కొనసాగుతుండడంతో కష్ట నష్టాలు తప్పట్లేదని వారు వాపోతున్నారు. అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు కోరుతున్నారు.